ఈనాడా పెట్టినావు కదా. రేషన్ బియ్యం ఇక్కడ రూపాయలు. ఈరోజు Navata Tv కి స్వాగతం, సుస్వాగతం. వార్తలు, పేపర్లోని వార్తా విశేషాలు. అచ్చంగా జిరాఫీల నిల్వ చేసిన వారి పంట పండుతుంది. డిమాండ్ పెరగడంతో అధిక ధరలు. వ్యవసాయ మార్కెట్లో అన్ని ఉత్పత్తులకు మద్దతు ధర అధికం. మూడు నెలల్లో ఎలా పెరిగిందంటే క్వింటాలు మొక్కజొన్నలకు మద్దతు ధర రెండు వేల ఇరవై ఐదు తాజాగా వరంగల్ మార్కెట్ యార్డ్లో రికార్డు స్థాయిలో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి ధర పలికింది. మే జూన్ నెల పంట మార్కెట్కు రాగా పద్దెనిమిది వందలు పలికింది. ఆ తర్వాత జూలై పదహారు వరకు రెండు వేల రెండు వందల వరకు ధర వచ్చింది. ఈ నెలలో అనూహ్యంగా ధరలు పెరిగాయి. గత వారం రెండు వేల ఎనిమిది వందల రెండు ధర రాగా తాజాగా పంతొమ్మిది అదనంగా పలికింది. గోదాములున్న నిల్వ అంత అంతంటే. పొరుగు రాష్ట్రాలకు రేషన్ బియ్యం. నదిలోకి దూసుకెళ్లిన బస్సు. నేపాల్లో ఇరవై ఏడు మంది. అక్రమ నిర్మాణాలు కూలుతాయని హైడ్రాతో బురద. పొంగులేటికి అంత శ్రమ అవసరం లేదు. బఫర్ జోన్లోని చెరువులు ఎలా ఊడ్చారో శాటిలైట్ చిత్రాలున్నాయి. భారాస కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్. ఆంధ్రజ్యోతి. ఇంటింటికి ఇంటర్నెట్ మూడు వందల రూపాయలకే. నేడో రేపో పీసీసీ కొత్త అధినేత. స్నేహితుడిలా తోడ్పడతా. Speed nineteen smart practice efficient and effective delivery. Musi river river front సహా పంతొమ్మిది ప్రాజెక్టులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి. పనులు వేగంగా పూర్తయ్యేలా స్వయంగా ముఖ్యమంత్రి చొరవ. హైదరాబాద్ ఆగస్టు మూసీ రివర్ ఫ్రంట్ పంతొమ్మిది అభివృద్ధి ప్రాజెక్టులపై సర్కారు ప్రత్యేకత దృష్టి సారించింది. నిర్ణీత వ్యవధిలో ఆ ప్రాజెక్టుల పూర్తికి స్పీడు ఎఫిసిఎల్ అండ్ ఎఫ్టికల్ పేరుతో వేగవంతమైన సరికొత్త కార్యాచరణ శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా ఈ ప్రాజెక్టుల అమలుకు స్వయంగా ముఖ్యమంత్రి పర్యవేక్షిస్తారు. సంబంధిత విభాగాల అధికారులతో నెలకు ఒక్కసారి సమావేశమై పురోగతిని సమీక్షిస్తారు. గొల్లెం లేని తలుపు అయినా దారుణం. హైడ్రా అలజడి. తర్వాత ఆంధ్రప్రభ. హైదరాబాద్లో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ పీసీసీపై కసరత్తు పూర్తి. మేమెప్పుడూ శాంతి వైపే. శాటిలైట్ చిత్రాలున్నాయి. ఆ ఆసుపత్రుల్లో ఇదేం ఫుడ్? త్వరలో రెండు డిఏలు విడుదల. సెప్టెంబర్ మొదటి వారంలో చెల్లింపు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం. ప్రతిపాదనలకు సిద్ధం చేయాలని ఆర్థిక శాఖ అధికారులకు ఆదేశాలు. పెండింగ్లో నాలుగు డిఏలు, రెండు డిఏలు చెల్లింపులు సుముఖత. ధర్నాలో ప్రస ప్రసంగిస్తున్న బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. కుర్చీలోనే ప్రసవం. ఇప్పుడు నమస్తే తెలంగాణ. ద దశల వారీగా రెండు లక్షల పైన మాఫీ. రెండు లక్షల పైన రుణాలకు కటాఫ్ డేటు. మాఫీ మంటలు. హైడ్రా అంతా మా ఇష్టం, ఇందులో తప్పేమిటి? గండిపేట జలాశయం, ఇందులో ఒప్పేమిటి? హైడ్రా పరిధి కూల్చివేతపై ఎన్నెన్నో సందేహాలు. అసలు జంట జలాశయాలు ఎఫ్టీఎఫ్లపై స్పష్టత ఉందా? జలమండలి చిత్రపటాల్లోనే రెండు లెక్కలు ఎందుకు? హద్దురాళ్లలో ఉన్నవేన్ని, జలసమాధి అయి అయినవెన్ని? జలాశయాలను పర్యవేక్షించే జలమండలి ఏం చేస్తున్నది? ఎఫ్టీఎఫ్లో సంగతి సరే, మరి బఫర్ జోన్లో కాపాడేదెవరు? కొన్నింటిని వదిలి కొన్నింటినే కొట్టి ఇది హైడ్రా పని. తన పరిధిలో లేని మూడు గ్రామాల్లో నువ్వు కూల్చుడు. రుణం కోసం పోయి హఠాత్ మరణం. ఇప్పుడు దిశ చూసుకుందాం. పటాన్చెరు సొసైటీ సొమ్ము స్వాహా, అనర్హులకు అడ్డగోలు రుణాలు, ప్రతి పనిలో అవినీతి, ఐకేపీ కొనుగోళ్లలో అక్రమాలు, తరుగు పేరుతో దందా, బొక్కస్గాం సొసైటీ అక్రమాలపై ప్రజావాణిలో పాలకవర్గ సభ్యుల ఫిర్యాదు. మహానగరంలోకి గ్రేటర్లోకి పదకొండు పంచాయతీలు, విలీన ప్రక్రియ వేగవంతం. హైదరాబాద్ మహానగరానికి ఆనుకొని ఉన్న పటాన్చెరులో ప్రాంతంలో గ్రామాలను గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో తేవడానికి ప్రభుత్వం సంకల్పించింది. ఇందుకు సంబంధించిన ప్రక్రియను వేగవంతం చేశారు. ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకొని ఉన్న పటాన్చెరు ప్రాంతంలోని పదకొండు గ్రామాలను గ్రేటర్ పరిధిలోకి తీసుకురానున్నారు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిని ఔటర్ రింగ్ రోడ్డు వరకు నిర్మిస్తారు సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించుకున్నారు తీసుకున్నారు. దిశ పటాన్చెరు. ఇరవై ఎనిమిది నుంచి స్కూల్ గేమ్స్. ప్రతి పంటలో సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. జిల్లా వ్యవసాయ అధికారి రాధిక. గులాబీ రంగు పురుగు నివారణపై అవగాహన. ఇది ఈరోజు వార్తలోని విశేషాలు. Navata Tv రే మళ్ళీ రేపు ఉదయము ఇదే సమయానికి కలుసుకుందాము.